ప్రైమ్ గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి తిరిగి కొనుక్కోబడును. For more details 7997990027.
Hi viewers, welcome to Aadhan. మరో కోణం, నేను మీ ప్రసాద్. జగన్ కాన్వాయ్పై మహిళల చెప్పులు విషయం ఏంటి అంటే, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని పొదిలి నియోజకవర్గంలో పర్యటించడం జరిగింది. ఎందు గురించి? ఏదైతే ఆ పొగాకు రైతులు వాళ్ళకి గిట్టుబాటు ధర లేదు అని చెప్పేసి వాళ్ళ యొక్క నిరసన తెలియజేస్తూ ఉన్నారో ఈ క్రమంలో అక్కడికి వెళ్ళారు. రైట్, ఇందులో ఏదైనా తప్పుందా? ఫస్ట్ పాయింట్, జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రతిపక్ష నాయకుడిగా రైతులకి సంఘీభావం తెలపాలి అని, లేదా వాళ్ళ గొంతు వినిపించాలి అని వెళ్ళారు. అయితే అక్కడికి మహిళలు, అఫ్కోర్స్ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు అయ్యి ఉండొచ్చు, సో వాళ్ళు చెప్పులతో కాన్వాయ్ పైన దాడి, నిరసన సెగలు, జగన్ గో బ్యాక్ అనే నినాదాలు ఇవన్నీ జరిగినాయి. సో ఇక్కడ ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అని చెప్పేసి అనుకోవాలి. ఎందుకంటే ఒక ప్రతిపక్ష నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు తను ఎవరికైనా సరే మద్దతు తెలిపే హక్కు, అధికారం ఉంది. సో వెళ్ళటం తప్పంటారా? అట్లాగే మహిళలు సరే, వాళ్ళు నిరసన ఎందుకు తెలియజేశారు, జగన్ గో బ్యాక్ అని చెప్పేసి ఎందుకు నినాదాలు చేశారు అంటే, ఇటీవల గత 2 రోజులుగా జరుగుతున్న పరిణామాలు ఉన్నాయి కదా, ఏదైతే అమరావతి దానికి సంబంధించి అక్కడ మహిళలను ఉద్దేశించి మాట్లాడారు కదా, సో దానికి వాళ్ళ యొక్క నిరసన అంటే జగన్మోహన్ రెడ్డి గారు క్షమాపణ చెప్పాలి అనేది వాళ్ళ యొక్క డిమాండ్. అయితే అది సందర్భమా? అక్కడ రైతులకు సంబంధించిన కార్యక్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళినప్పుడు ఈ మహిళలు వచ్చేసి అక్కడ ఆ విధంగా నిరసన తెలియజేసేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు? అఫ్కోర్స్ ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో చాలామంది అదిగో అప్పుడు అట్లా చేయలేదా, ఇప్పుడు ఇట్లా చేయలేదా అని చెప్పేసి అంటారు. అప్పుడు వాళ్ళు చేసిన తప్పే, ఇప్పుడు వీళ్ళు చేసిన తప్పే. ఎందుకంటే ఇప్పుడు మీరు మనం కనుక ఫ్లాష్ బ్యాక్లోకి వెళితే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏదైతే చంద్రబాబు నాయుడు గారి పర్యటన, బస్సు పర్యటన చేస్తున్నప్పుడు ఆ బస్సు పైన కూడా చెప్పులు విసిరారు. అప్పుడు డీజీపీగా ఉన్నటువంటి గౌతమ్ సవాంగ్ గారు సైతం ఆయన ఏమన్నారు అంటే ఇది నిరసనలో భాగం అన్నారు. సో అంటే అప్పుడు అది నిరసనలో భాగం అయితే ఇప్పుడు ఇది నిరసనలో భాగంగానే చూడాలి. కాదు అప్పుడు అది అమానుషం అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారి పైన చేసిన దాన్ని అమానుషం అని చెప్పేసి ఎవరెవరైతే మాట్లాడారో మరి ఇది కూడా అమానుషమేగా. సో అప్పుడు కరెక్ట్ అయితే ఇప్పుడు కరెక్టే, అప్పుడు కరెక్ట్ కాదు అంటే ఇప్పుడు కరెక్ట్ కాదు. అప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏమన్నారు, ఇది అమానుషం, అరాచకం, ప్రభుత్వం కావాలని ఈ రకంగా వ్యవహరించింది అని చెప్పేసి అప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు అన్నారు. సో ఇప్పుడు సేమ్ వర్షన్ వైసీపీ వాళ్ళు అంటున్నారు. అప్పుడు వైసీపీ వాళ్ళు ఏమన్నారు, అది ప్రజాస్వామ్యంలో భాగం అన్నారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు అది ప్రజాస్వామ్యంలో భాగం అంటున్నారు. కానీ అసలు వాస్తవం ఏంటి? అప్పుడు చేసింది తప్పే, ఇప్పుడు చేసింది తప్పే.
అప్పుడు చంద్రబాబు నాయుడు గారేమో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు, ఆయన వాహనం పైన చెప్పులు విసిరారు. ఇప్పుడేమో జగన్మోహన్ రెడ్డి గారు విపక్ష నేతగా ఉన్నారు, ఆయన కాన్వాయ్ పైన చెప్పులు విసిరారు. సో ఇప్పుడు ఎవరిని సమర్థిస్తాం? రెండింటినీ సమర్థించకూడదు, రెండింటినీ ఖండించాలి. మరలా ఇక్కడ కొంతమంది తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు కామెంట్స్ పెట్టచ్చు, ఏదేమైనా జగన్మోహన్ రెడ్డి గారు వేరు, ఆయన వ్యవహార శైలి వేరు, అది ఇది అంటే అది వేరు. కానీ ఇక్కడ ఆయన అటెండ్ అయిన కార్యక్రమం వేరు, రైతులకు సంబంధించిన సంఘీభావం తెలియజేయడానికి వెళ్ళినప్పుడు ఆ పరిస్థితులు వేరు. అంతెందుకు, చంద్రబాబు నాయుడు గారు అంగళ్ళు పర్యటన చేశారు కదా ఉమ్మడి చిత్తూరు జిల్లాలో. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు పర్యటన చేస్తూ ఉన్న సమయంలో వైసీపీ వాళ్ళు ఎదురు ర్యాలీ చేశారు. ఎదురు ర్యాలీ చేయడమే కాకుండా రాళ్ల దాడి కూడా చేశారు. అప్పుడు బ్లాక్ కమాండోస్ ఉండబట్టి చంద్రబాబు నాయుడు గారికి ఒక సేఫ్ గార్డ్గా వాళ్ళు ఉండి సేవ్ చేయగలిగారు. కానీ అప్పుడు ప్రభుత్వం ఏం చేసింది? Section 307 attempt murder case కింద సెక్షన్లు ఇటు బాబు గారి పైన, తెలుగుదేశం పార్టీ నాయకుల పైన నమోదు చేశారు. అది ఎంత అరాచకం, ఎంత క్రూరత్వం. అసలు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ర్యాలీ చేసుకుంటున్నప్పుడు వైసీపీ వాళ్ళకి ఏం సంబంధం? రెచ్చగొడటానికి ర్యాలీ కాదా? అప్పుడు వైసీపీ వాళ్ళు ఎంత తప్పు చేశారో ఇప్పుడు మహిళలు బయటకు వచ్చి మాట్లాడటం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఆపోజిట్గా చేయాలి అనేది కూడా రెచ్చగొట్టతనం కాదంటారా? సో అప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఎదురైన అనుభవాలు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఎదురవుతున్నాయి. సో అప్పుడు వాళ్ళు చేసినారు తప్పు కాబట్టి ఇప్పుడు అదే దానికి బదులు తీర్చుకుంటున్నామని అనుకుంటే ఇక అప్పుడు తేడా ఏంటి, వ్యత్యాసం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకి కూటమి ప్రభుత్వ పరిపాలనకి తేడా ఏంటి? ఇప్పుడు కూటమి ప్రభుత్వంలోని పెద్ద నాయకులు ఏం చెప్పారు? మేము అటువంటి అరాచకాలు చెయ్యం అని చెప్పేసి అన్నారు. అటువంటప్పుడు మరి దీన్ని అరాచకంగా పరిగణిస్తున్నారా, ప్రజాస్వామ్యంలో నిరసన హక్కుగా భావిస్తున్నారా? అది ప్రజలే నిర్ణయించాలి. మరలా ఇక్కడ అనమాకండి, ఇదిగో ఆ వాయిస్ వినిపిస్తున్నారు, ఈ వాయిస్ వినిపిస్తున్నారు అని కాదు. నిజాన్ని నిక్కచ్చిగా మాట్లాడుకోవాలి. తప్పు ఎవరు చేసినా తప్పే, ప్రజలు ఏమనుకుంటున్నారు అనేదే ముఖ్యం. సో ప్రభుత్వం ఆ రైతులకు సంబంధించిన గోడు పట్టించుకొని ఉంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళే అవకాశమే ఉండేది కాదు. కానీ వాళ్ళు వెళ్ళారు అని అంటే అక్కడ ఆస్కారం ఇచ్చినట్లేగా. అట్లాగే పోలీసు వ్యవస్థ కూడా ఖచ్చితంగా ఆ యొక్క ఈ నిరసన కార్యక్రమాలు అనే వాటిని అరికట్టగలగాలి. అది కూడా రెచ్చగొట్టేతనం. ఇక్కడ ప్రతిదీ కూడా రాజకీయపరమేక. ఎన్నికల సమయంలో చూసుకోండి రాజకీయాలు, కానీ మిగతా సమయాల్లో ప్రజా గొంతుక, ప్రజల మనసులు, ప్రజల బాధ ఏంటి అనేది మాత్రమే ఆ నాయకులు పరిగణించాలి. సో జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా వ్యవహరించారు, ఏ విధంగా పరిపాలించారు, అవి మనం ప్రతిసారి మాట్లాడుకుంటూనే ఉన్నాం. కానీ ఇక్కడ జరుగుతున్న పరిణామాలు, ఇక్కడున్న పరిస్థితులు వేరు. అది ఉమ్మడి ప్రకాశం జిల్లాలో వైసీపీకి మంచి క్యాడరే ఉంది, బ్రహ్మాండంగా ఆయనకి సంబంధించిన అభిమానులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు వస్తారు. సో చేసుకొనివ్వండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ కార్యక్రమానికి అటెండ్ అయినంత మాత్రాన ఈ తెలుగుదేశం పార్టీ మహిళలు లేకపోతే వాళ్ళు అక్కడికి రాకుండా ఉంటే నష్టమేంటి?
చేసుకుంటారు. మీరు కావాలంటే దాన్ని ప్రెస్ మీట్ పెట్టి దాని గురించి మాట్లాడండి, కౌంటర్లు వేయండి. కానీ అక్కడ డైరెక్ట్గా బాహాబాహి దిగడం, అక్కడ వైసీపీ నాయకులు వస్తున్నప్పుడు వైసీపీ కార్యకర్తలు అభిమానులు వస్తారు. అక్కడ తెలుగుదేశం పార్టీ కేడర్కి ఏం సంబంధం? అక్కడ ఎందుకు వెళ్ళాలి? ఈ వీడియో కొంతమందికి బాధ కలిగించవచ్చు, కానీ వాస్తవాలను మనం మాట్లాడుకోవాలి. ఎవరు ఏం చేసినా ప్రతిపక్షం అనే పార్టీ ఆ పాత్ర పోషిస్తున్నప్పుడు, ప్రజల కోసం వాళ్ళు రోడ్డు మీదకి ఎక్కినప్పుడు అది వాళ్ళ హక్కు. సో దానిని కూడా ప్రతిదీ రాజకీయం వైపు తిప్పారు అంటే మాత్రం ఇక అంతకంటే మనం మాట్లాడుకోవాలి దానికి ఏముండదు. సో కూటమి ప్రభుత్వం పైన ఎంతో బాధ్యత ఉంది, ఎన్నో మరి వాళ్ళపైన ఆశలు పెట్టుకొని ఉన్నారు. ఇటువంటి తరుణంలో ఇట్లాంటి చిన్న చిన్న వాటి దగ్గర అనవసరంగా దూరి లేనిపోయింది ఆ పార్టీ పరువులు తీసుకోమాకండి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ నైజం అది కాదు వాస్తవంగా. చంద్రబాబు నాయుడు గారు ఇట్లాంటివి ఎక్కడా కూడా ఉపేక్షించరు. కానీ ఇప్పుడు కొంతమంది అత్యుత్సాహం వల్ల కావచ్చు, వాళ్ళు చేస్తున్న చర్యల వల్ల ఆ యొక్క కూటమికి అపవాదు కలుగుతుంది. సో ఇప్పుడు కూటమి ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఒక్కతే కాదు ప్రభుత్వంలో ఉన్నది. సో BJP ఉన్నది, Janasena ఉంది, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, గుర్తుంచుకోండి. సో ఇట్లాంటివి ఏదైనా సరే జరుగుతున్నప్పుడు అది ఆటోమేటిక్గా లేనిపోయిన తిప్పలు తీసుకొచ్చింది అవుతుంది. సో అక్కడ పొదిల్లో జగన్మోహన్ రెడ్డి గారు వెళుతున్నప్పుడు అక్కడ ఎటువంటి అల్లర్లు జరగకుండా ఉండాలి, ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ప్రతిపక్ష నాయకుడిని చూసుకోవాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం పైనే ఉంటుంది. అఫ్కోర్స్ వాళ్ళు వాళ్ళ హయాంలో అసలు ఎక్కడికక్కడ అరెస్టులు అక్రమంగా చేశారు, అది వేరే విషయం. అఫ్కోర్స్ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని ఏమి అరెస్టులు చేయలేదు, అడ్డుకోలేదు. కానీ కొంతమంది మాత్రం ఈ విధంగా వ్యవహరించడం తప్పే. సో ఇట్లాంటి వాటన్నిటినీ మరి ఇలా ముందు ముందు కూడా ఎప్పుడు కూడా జరగకుండా చర్యలు తీసుకోండి. అంతేగాని సో అప్పుడు అలా చేశారు కాబట్టి మేము ఇప్పుడు ఇలాగే చేస్తాం, బదులు తీర్చుకుంటాం అని అంటే మాత్రం ప్రజలు దాన్ని క్షమించరు, గుర్తుంచుకోండి. ప్రజలు ప్రతి ఒక్క విషయాన్ని కూడా మనసులో పెట్టుకుంటారు. ఇప్పుడు వైసీపీ అన్నా జగన్మోహన్ రెడ్డి గారు అన్నా ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత ఉంది. ఆ వ్యతిరేకతని అలాగే ఉండనివ్వండి, దాన్ని కాస్త అనుకూలంగా మార్చేలాగా ఇటువంటి వ్యవహారాలు ఉంటాయి, గుర్తుంచుకోండి. సో ఇదే తెలుగుదేశం పార్టీకి అప్పట్లో అంటే ప్రభుత్వం కొత్తగా ఏర్పడిన సమయంలో 2019లో జగన్మోహన్ రెడ్డి గారు అంటే బ్రహ్మాండమైన ఫుల్ స్వింగ్ ఉంది, తెలుగుదేశం పార్టీ మీద అసంతృప్తి ఉంది. కానీ నిదానంగా జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు ఆయన పరిపాలనా తీరు వల్ల, ఆ వైసీపీలోని నాయకుల అత్యుత్సాహం వల్ల స్లోగా వైసీపీ గ్రాఫ్ డౌన్ అయిపోవడం, సామాన్య ప్రజలు సైతం కూడా జగన్మోహన్ రెడ్డి గారు అంటే వద్దు బాబు అనే పరిస్థితి రావడం, ఇక ఆ క్రమంలో కూటమికి విపరీతమైన మద్దతు లభించింది. సో అది ఎందుకు వచ్చింది? అప్పుడు వాళ్ళు పరిపాలనా తీరులో ఉన్నటువంటి లోపాలు, అధికార మదంతో కావచ్చు, వాళ్ళు వ్యవహరించిన తీరు. సో ఇప్పుడు ఆ పరిస్థితులు ఈ విధంగా మరలా కూటమి ప్రభుత్వం చేసిందనుకోండి, ఇక దానికి అర్థం పర్థం ఏముంటుంది? ఎందుకంటే ఇక్కడ కూటమి, మూడు పార్టీల కలయిక, బ్రహ్మాండమైన అనుభవం ఉన్న నాయకుడు, ఒక కమిట్మెంట్ ఉన్న నాయకుడు, వీళ్ళందరూ కలిసి కట్టుగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినప్పుడు రెగ్యులర్గా జరిగే ఈ రొటీన్ యాక్టివిటీస్ లాగా కాకుండా పరిపాలన మీద కాన్సన్ట్రేట్ చేయండి. అలాగే ప్రతిపక్ష నాయకుడు వాళ్ళ నిరసన కార్యక్రమాలు లేదా ఏదైనా చేయదలుచుకున్నప్పుడు let them చేసుకునేవ్వండి, ఇబ్బంది ఏం లేదు. అంతేగాని ఇట్లాగా ఏదైనా సరే ఘటనలు చోటు చేసుకుంటే మాత్రం అది పెను ప్రమాదం, ఇది మాత్రం గుర్తుంచుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్ పైన చెప్పులు విసరడం పైన మీ అభిప్రాయం, అది తప్ప ఒప్ప అనేది మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.